ఫ్రెండ్స్, జులై 1 నుంచి వీటన్నిటి ధరలు భారీగా పెంపు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ప్రైవేట్ బ్యాంకుల్లో అకౌంట్ ఉన్న వారందరికీ కొన్ని నియమాలు జులై 1 నుండి మారబోతున్నాయి. ముఖ్యంగా చూస్తే ఐసిఐసిఐ బ్యాంక్ ఏటీఎం తక్షణ లావాదేవీలపై విధించే ఛార్జీలను మార్చేసింది. మీరు ఒక బ్యాంకు కస్టమర్ అయితే మరొక బ్యాంక్ ఏటీఎం ఉపయోగిస్తే కొన్ని లావాదేవీల తర్వాత మీరు అదనపు ఛార్జీలు చెల్లించాల్సి ఉంటుంది. మీరు ఈ రెండు బ్యాంకుల సేవలను ఉపయోగిస్తే ఈ మార్పులు మీపై ప్రభావం చూపుతాయి. ఇంకేంటి అని చూస్తే ఐసిఐసిఐతో పాటు మరికొన్ని బ్యాంకులకు సంబంధించి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ఐసిఐసిఐ బ్యాంక్ కొన్ని లావాదేవీలపై విధించే ఛార్జీలకు సంబంధించి సేవలకు సంబంధించి ఛార్జీలు మార్చింది. అదే సమయంలో హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా తన క్రెడిట్ కార్డు నిబంధనలు షరతులను మార్చేసింది. ఈ రెండు బ్యాంకుల సేవలు పొందుతుంటే ఈ మార్పులు మీపై ప్రభావం చూపుతాయి. వివరాలు చూస్తే ఐసిఐసిఐ బ్యాంక్ ఏటీఎం యూపీఐ లావాదేవీలపై విధించే ఛార్జీలను మార్చింది. మీరు బ్యాంక్ కస్టమర్ అయితే ఐసిఐసిఐ బ్యాంక్ ఏటీఎంను ఉపయోగిస్తుంటే కొన్ని లావాదేవీల తర్వాత మీరు అదనపు ఛార్జీ చెల్లించాల్సి రావచ్చు. దీని ప్రకారం చూసినట్లయితే మెట్రోపాలిటన్ నగరాల్లో ప్రతి నెల 3 లావాదేవీలు ఉచితం, చిన్న నగరాల్లో ప్రతి నెల 5 లావాదేవీలు ఉచితం. దీని తర్వాత మీరు డబ్బును కనుక తీసుకోవాలనుకుంటే ప్రతి లావాదేవీకి మీరు 23 రూపాయలు చెల్లించాలి. ప్రస్తుతం మీరు 5 సార్లు కంటే ఎక్కువ డబ్బును కనుక తీసుకుంటే మీరు 21 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. మీరు జస్ట్ మీ బ్యాలెన్స్ అని తనిఖీ చేసినా అదనపు సేవలను ఉపయోగించినా ప్రతిసారి ట్రాన్సాక్షన్కి 8.5 రూపాయలు అయితే బ్యాంక్ వసూలు చేస్తుంది. తక్షణ నగదు బదిలీకి కూడా కొత్త రుసుములు. మీరు ఇన్స్టెంట్ పేమెంట్ సర్వీస్ను ఉపయోగించి ఏటీఎం ద్వారా డబ్బును కనుక పంపించారంటే లావాదేవీ మొత్తం ఆధారంగా మీరు మళ్ళీ దానికి డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. ఉదాహరణకు మీరు 1000 రూపాయలు పంపితే 2.5 చెల్లించాలి. అలాగే 1000 రూపాయలు మరియు 1,00,000 రూపాయల మధ్య బదిలీకి మీకు 5 రూపాయలు వసూలు చేయబడుతుంది. అంటే 1000 నుంచి 1,00,000 రూపాయల లోపు. అదేవిధంగా 1,00,000 దాటి 5 లక్షల మధ్య ఏవైనా కనుక మీరు అమౌంట్ ఎవరికైనా పంపిస్తే మీ దగ్గర డబ్బులు అయితే వసూలు చేస్తే ఈ ఛార్జీలన్నీ కూడా పన్ను రహితమైనవి. ఇక డెబిట్ కార్డు ఫీజులు. సాధారణంగా డెబిట్ కార్డుకు సంవత్సరం రుసుము 300 ఉంటుంది. గ్రామీణ ప్రాంతాల్లో వినియోగదారులకు సంవత్సరం రుసుము 150 రూపాయలు ఉంటుంది. అదేవిధంగా కార్డు పోయినా లేదా దెబ్బతిన్నా కొత్త కార్డు పొందడానికి కూడా మీరు 300 కట్టాల్సి ఉంటుంది. ఇక హెచ్డిఎఫ్సి బ్యాంకుకి సంబంధించి ఏటీఎం ఛార్జీల్లో మార్పు చేశారు. హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఏటీఎంలో వినియోగదారులు నెలలో 5 సార్లు ఉచితంగా డబ్బులు తీసుకోవచ్చు. ఈ పరిమితిని మించి ఏదైనా మీరు డబ్బులు కనుక తీసుకుంటే మళ్ళీ మీకు కూడా ఛార్జీలు వర్తిస్తాయి. ఒకవేళ ఇతర బ్యాంకులు ఏటీఎంలను ఉపయోగించినట్లయితే మెట్రోపాలిటన్ నగరాల్లో మీకు 3 లావాదేవీలు మాత్రం అనుమతి ఉంటుంది. అదేవిధంగా నగరాలు గ్రామీణ ప్రాంతాల్లో 5 ఉచిత లావాదేవీలకు మాత్రం అనుమతి ఉంటుంది. ఉచిత డబ్బు బదిలీల తర్వాత ఉపసంహరణకు సంబంధించిన ప్రతి లావాదేవీకి 23 రూపాయలు ప్లస్ GST వసూలు చేస్తారు. అలాగే ఇతర సేవలకు కూడా 8.5 ప్లస్ GST వసూలు చేస్తారు. అలాగే తక్షణ నగదు లావాదేవీలు 1000 రూపాయల వరకు మీకు పంపిస్తే సేమ్ ఐసిఐసిఐ లాగే హెచ్డిఎఫ్సి కూడా 2.5 రూపాయలు అయితే వసూలు చేయనున్నారు. 1000 నుండి 1,00,000 రూపాయల వరకు మధ్య 5 రూపాయలు అయితే వసూలు చేస్తారు. ఇక 1,00,000 నుండి 5 లక్షల మధ్య ఏమైనా మీరు పంపించినట్లయితే 15 రూపాయలు అదనంగా మీరు చెల్లించాల్సి ఉంటుంది. దీనిపై అన్నిటి మీద కూడా మళ్ళీ ఎక్స్ట్రాగా GST కూడా వసూలు చేయడం జరుగుతుంది.